షేక్ అన్వర్ గారి millionaires wealth creation workshop November ఇరవైన నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే సంప్రదించండి.
దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనపైన దర్యాప్తు సంస్థలు ముమ్మరంగా దృష్టి సారించాయి. ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు అనేక కీలక విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలలో సమయంలో ఈ యొక్క పేలుడు సంభవించింది. ఈ యొక్క పేలుడుకు కారణమైనటువంటి I twenty కారుకు సంబంధించిన కీలక సీసీటీవీ ఫుటేజ్ ఒకటి తాజాగా బయటకు వచ్చింది. పేలుడు జరగడానికి కొద్ది క్షణాల ముందు ఒక వ్యక్తి ఆ కారును నడుపుతున్నటువంటి దృశ్యాలను అధికారులు గుర్తించారు. ఆ ఫుటేజ్ ఇప్పుడు కేసు దర్యాప్తులో అత్యంత కీలకంగా మారింది. మనం స్క్రీన్ మీద విజువల్స్లో చూస్తున్నాం. ఇదే కారులో ఆ వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ ఆ కార్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు ఒక టోల్ గేట్ దగ్గర అక్కడ ఆగినట్టుగా మనకు కనపడుతుంది. ఆ యొక్క విజువల్స్లో అక్కడ పూర్తిగా అతను ముఖానికి మాస్క్ కూడా వేసుకున్నట్టుగా స్పష్టంగా ఆ యొక్క విజువల్స్లో మనకు కనిపిస్తుంది. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ సిఈ ఈ యొక్క నెంబర్తో ఉన్నటువంటి ఇది హర్యానాకు సంబంధించినట్టుగా కారుగా చెప్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన ఓనర్ని కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకొని విచారించారు. అయితే ఈ వ్యక్తి ఎవరు, ఒరిజినల్ ఓనర్కి కారు వేరే వాళ్ళకి అమ్మేసినట్టుగా చెప్తున్న సందర్భంలో ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎందుకు ఈ రకమైనటువంటి కారులో పేలుడు సంభవించింది, అతను పూర్తి వివరాలు కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో తనకు సంబంధించినటువంటి కీలక అంశాలు కూడా బయటకు వస్తున్నాయి. సీసీటీవీ విజువల్స్లో కారు నడుపుతూ కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తి డాక్టర్ మహమ్మద్ ఉమర్ అయి ఉండవచ్చు అనేటువంటి ఒక అనుమానాన్ని కూడా అధికారులు చెప్తున్నారు. ఆ రకంగా బలంగా అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ ఉమర్ పాత్ర పైన అధికారులు కూపి లాగుతున్నారు. ముఖ్యంగా అతడికి ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లుగా కూడా ప్రాథమిక సమాచారం అందుతుంది. ఈ కోణంలోనే దర్యాప్తు సంస్థలు ఇప్పుడు లోతుగా దృష్టి పెట్టాయి. ఈ కారును చిట్ట చివరిసారిగా పుల్వామాకు చెందినటువంటి తారీఖ్ అనే వ్యక్తి కొనుగోలు చేసినట్లుగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే పేలుడు ఘటన వెనక కనీసం ఇద్దరు వ్యక్తుల ప్రమేయం ఉందన్నటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయి. పేలుడుకు ఉపయోగించినటువంటి I twenty car వివరాలను కూడా పోలీసులు పూర్తి స్థాయిలో సేకరిస్తున్నారు. ఈ కేసులో త్వరలోనే మరిన్ని కీలక అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్తి వివరాలను కూడా సేకరించి బయటకు వెల్లడించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి ఈ పేలుడు ఘటన పైన అధికారులు ఇప్పటికే దర్యాప్తును స్పీడప్ చేశారు. ఈ పేలుడుకు కారణమైనటువంటి ఈ కారు సంబంధించినటువంటి సీసీటీవీ దృశ్యాలను వెలుగులోకి వచ్చాయి. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఆ వ్యక్తి ఆ కారులో ఏ రకంగా ఆ కూర్చున్నాడు, ఏ రకంగా వస్తున్నాడు, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇదే వ్యక్తి ఇప్పుడు అతను ఎవరనే దాన్ని గుర్తించే పనిలో, లేకుంటే కారు దిగి వెళ్ళిపోయాడా, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏంటనేటువంటి పూర్తి వివరాలు కూడా ఇప్పుడు కూపీ లాగుతున్నారు. మరికొన్ని గంటలలోనే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తులో ఆల్రెడీ హోంమంత్రి అమిత్ షా కూడా నిన్న క్లారిటీగా చెప్పడం జరిగింది. వారు దర్యాప్తు పూర్తిగా కొనసాగుతుంది, దీని దీనికి సంబంధించిన బ్లాస్ట్ ఎలా జరిగింది, ఎవరున్నారు, ఏంటనే పూర్తి వివరాలు కూడా తొందరలోనే ప్రజల ముందు పెడతామంటూ కూడా అమిత్ షా వెల్లడించిన సందర్భంలోనే దీనికి సంబంధించిన ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క కీలక అంశం కూడా వెలుగులోకి వస్తుంది. ఈ బ్లాస్ట్కి సంబంధించి ఏదేమైనా కూడా వేగంగా కొనసాగిస్తున్నటువంటి దర్యాప్తులు అయితే ఇప్పటికే కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కీలక సమాచారాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు, దర్యాప్తు బృందాలు కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. మరికొంతసేపట్లోనే, మరికొన్ని గంటల్లోనే కేసుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనపైన దర్యాప్తు సంస్థలు ముమ్మరంగా దృష్టి సారించాయి. ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు అనేక కీలక విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలలో సమయంలో ఈ యొక్క పేలుడు సంభవించింది. ఈ యొక్క పేలుడుకు కారణమైనటువంటి I twenty కారుకు సంబంధించిన కీలక సీసీటీవీ ఫుటేజ్ ఒకటి తాజాగా బయటకు వచ్చింది. పేలుడు జరగడానికి కొద్ది క్షణాల ముందు ఒక వ్యక్తి ఆ కారును నడుపుతున్నటువంటి దృశ్యాలను అధికారులు గుర్తించారు. ఆ ఫుటేజ్ ఇప్పుడు కేసు దర్యాప్తులో అత్యంత కీలకంగా మారింది. మనం స్క్రీన్ మీద విజువల్స్లో చూస్తున్నాం. ఇదే కారులో ఆ వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ ఆ కార్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు ఒక టోల్ గేట్ దగ్గర అక్కడ ఆగినట్టుగా మనకు కనపడుతుంది. ఆ యొక్క విజువల్స్లో అక్కడ పూర్తిగా అతను ముఖానికి మాస్క్ కూడా వేసుకున్నట్టుగా స్పష్టంగా ఆ యొక్క విజువల్స్లో మనకు కనిపిస్తుంది. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ సిఈ ఈ యొక్క నెంబర్తో ఉన్నటువంటి ఇది హర్యానాకు సంబంధించినట్టుగా కారుగా చెప్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన ఓనర్ని కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకొని విచారించారు. అయితే ఈ వ్యక్తి ఎవరు, ఒరిజినల్ ఓనర్కి కారు వేరే వాళ్ళకి అమ్మేసినట్టుగా చెప్తున్న సందర్భంలో ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎందుకు ఈ రకమైనటువంటి కారులో పేలుడు సంభవించింది, అతను పూర్తి వివరాలు కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో తనకు సంబంధించినటువంటి కీలక అంశాలు కూడా బయటకు వస్తున్నాయి. సీసీటీవీ విజువల్స్లో కారు నడుపుతూ కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తి డాక్టర్ మహమ్మద్ ఉమర్ అయి ఉండవచ్చు అనేటువంటి ఒక అనుమానాన్ని కూడా అధికారులు చెప్తున్నారు. ఆ రకంగా బలంగా అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ ఉమర్ పాత్ర పైన అధికారులు కూపీ లాగుతున్నారు. ముఖ్యంగా అతడికి ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లుగా కూడా ప్రాథమిక సమాచారం అందుతుంది. ఈ కోణంలోనే దర్యాప్తు సంస్థలు ఇప్పుడు లోతుగా దృష్టి పెట్టాయి. ఈ కారును చిట్ట చివరిసారిగా పుల్వామాకు చెందినటువంటి తారీఖ్ అనే వ్యక్తి కొనుగోలు చేసినట్లుగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే పేలుడు ఘటన వెనక కనీసం ఇద్దరు వ్యక్తుల ప్రమేయం ఉందన్నటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయి. పేలుడుకు ఉపయోగించినటువంటి I twenty car వివరాలను కూడా పోలీసులు పూర్తి స్థాయిలో సేకరిస్తున్నారు. ఈ కేసులో త్వరలోనే మరిన్ని కీలక అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్తి వివరాలను కూడా సేకరించి బయటకు వెల్లడించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి ఈ పేలుడు ఘటన పైన అధికారులు ఇప్పటికే దర్యాప్తును స్పీడప్ చేశారు. ఈ పేలుడుకు కారణమైనటువంటి ఈ కారు సంబంధించినటువంటి సీసీటీవీ దృశ్యాలను వెలుగులోకి వచ్చాయి. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఆ వ్యక్తి ఆ కారులో ఏ రకంగా ఆ కూర్చున్నాడు, ఏ రకంగా వస్తున్నాడు, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇదే వ్యక్తి ఇప్పుడు అతను ఎవరనే దాన్ని గుర్తించే పనిలో, లేకుంటే కారు దిగి వెళ్ళిపోయాడా, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏంటనేటువంటి పూర్తి వివరాలు కూడా ఇప్పుడు కూపీ లాగుతున్నారు. మరికొన్ని గంటలలోనే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తులో ఆల్రెడీ హోంమంత్రి అమిత్ షా కూడా నిన్న క్లారిటీగా చెప్పడం జరిగింది. వారు దర్యాప్తు పూర్తిగా కొనసాగుతుంది, దీని దీనికి సంబంధించిన బ్లాస్ట్ ఎలా జరిగింది, ఎవరున్నారు, ఏంటనే పూర్తి వివరాలు కూడా తొందరలోనే ప్రజల ముందు పెడతామంటూ కూడా అమిత్ షా వెల్లడించిన సందర్భంలోనే దీనికి సంబంధించిన ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క కీలక అంశం కూడా వెలుగులోకి వస్తుంది. ఈ బ్లాస్ట్కి సంబంధించి ఏదేమైనా కూడా ఆ వేగంగా కొనసాగిస్తున్నటువంటి దర్యాప్తులు అయితే ఇప్పటికే కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కీలక సమాచారాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు, దర్యాప్తు బృందాలు కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. మరికొంతసేపట్లోనే, మరికొన్ని గంటల్లోనే కేసుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.